Hi friends, welcome to your channel Pavani Potla. నేనైతే సూపర్గా ఉన్నాను, మీరంతా సూపర్ సేవి ఉప్పరే ఉండాలని కోరుకుంటున్నాను. మళ్ళీ వచ్చేసిందండి మీ Pavani. Two days event, company event, spectacular event complete అయిపోయింది. ఈవినింగ్ నేను శిల్పారామం వెళ్ళాను. ఆ వీడియో మీకు చూపిస్తానని చెప్పాను కదా, ఖచ్చితంగా చూపిస్తాను అనమాట. అంతకన్నా ముందు మీకు main main update two days నుంచి నేను చెప్తూనే ఉన్నాను, twenty one days challenge start అవుతుందండి అని. ఇవాళ రెండో తారీఖు, ఇవాళ ఈవినింగ్ welcome call ఉంటుందన్నమాట. Welcome call తర్వాత నేను ఎవరిని జాయిన్ చేసుకోను, welcome call దాకే అంటే ఈవినింగ్. ఇప్పుడు మీరు ఈ వీడియో నేను మధ్యాహ్నం ఒకటింటికి పోస్ట్ చేస్తాను. మీకు ఈ వీడియో ఎవరైతే ఆరింటి లోపు ఏడింటి లోపు చూస్తారు వాళ్ళకి మాత్రమే ఉంటుందన్నమాట. Welcome call తర్వాత కండిషన్స్ అన్నీ చెప్తాం కాబట్టి ఇంకా ఆ తర్వాత మేము తీసుకోము. ట్వంటీ వన్ డేస్ ఛానల్లో ఇంట్రెస్ట్ ఉంది జాయిన్ అవ్వాలి అనుకునే వాళ్ళు జాయిన్ అవ్వండి. ఈ వీడియోని లేట్గా చూస్తే నెక్స్ట్ మంత్ జాయిన్ అవ్వండి. లేదు మేము వెయిట్ లాస్ అవ్వాలనుకుంటున్నాం, మా కస్టమర్ ఐడి కావాలి, కంపెనీలో మంచిగా ఐడి తీసుకోవాలి, మంచిగా ఉండాలి అనుకునే వాళ్ళు, నా టీంలో ఉండాలి, నాతో పాటు ఉండాలి అనుకునే వాళ్ళు ఖచ్చితంగా జాయిన్ అవ్వచ్చు. ఇక్కడ స్క్రోల్ అవుతుంది నా పర్సనల్ నెంబరే అనమాట. మా ఫ్రెండ్స్ అందరూ ఏం జోకులు వేస్తున్నారో తెలుసా అక్కడ? నేనేం చెప్తానంటే హాయ్ అండ్ ఫ్రెండ్స్, నేను శిల్పారామం వచ్చే ఫ్రెండ్స్ అని చెప్తున్నాను అనమాట. పవని ఇలాగే పెడతావా యూట్యూబ్లో అని వాళ్ళు అడుగుతున్నారు. కాదు కాదులే, నేను వాయిస్ ఓవర్ ఇస్తాను, ఇచ్చి పెడతానంటే నన్ను చూపించి నన్ను చూపించని ఇద్దరు అడుగుతున్నారు మా ఫ్రెండ్స్ ఇద్దరు. చాలా అంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది నాకు వాళ్ళతో ఉంటే. నాకు ఎలా అనిపిస్తుంది అంటే మా టీం అందరితో ఎక్కడికైనా బయటికి ఇలా వెళ్ళినా, మీటింగ్కి వెళ్ళినా ఎలా అనిపిస్తుంది అంటే, ఒక చిన్న పిల్లలు పిక్నిక్కి వెళ్తారు కదండి, ఆ పిక్నిక్కి వెళ్తే ఎలా ఎలా ఫీల్ అవుతారు వాళ్ళందరూ, అలా అనిపించింది అంటే మేమందరం కలిసి ఒక చోటుకి వెళ్ళానంటే నా ఫీలింగ్ అయితే, నా పర్సనల్ ఫీలింగ్ అయితే అదనమాట. మేమందరం కలిసి ఏదో పిక్నిక్కి వెళ్ళినట్టు, అక్కడ ఎంజాయ్ చేస్తున్నట్టు. చిన్నపిల్లలు అనకూడదు, కాలేజీ గర్ల్స్ అవుటింగ్ ఉంటారు కదా, అవుటింగ్కి వెళ్తారు కదా, అలా అనిపించింది. మా వయసును మర్చిపోయి మేము ఎంజాయ్ చేస్తాం, జోకులు వేసుకుంటాం, నవ్వుకుంటాం, ఒకరినొకళ్ళు పొగుడుకుంటాం, అసలు ఇంకా మామూలుగా ఉండదు అనమాట. అదేనండి, మనం ఎప్పుడు ఇంట్లోనే ఉండి, ఇప్పుడు మామూలు హౌస్ వైఫ్ అంటే ఎలా ఉంటాం, నేను నార్మల్ హౌస్ వైఫ్ని, డిపెండింగ్ హౌస్ వైఫ్ని ఎలా ఉంటాం, హస్బెండ్ తీసుకెళ్తారు. హస్బెండ్ అంటే ఆల్మోస్ట్ మనకు ఒక రెస్పెక్ట్ ఉంటుంది, హస్బెండ్ పక్కన ఎలా ఉండాలి ఏంటి అనేది ఒక థీరీ ఉంటుంది. ఫ్యామిలీతో వెళ్తాం, ఫ్యామిలీతో వెళ్తే ఏ థీరీలో వెళ్ళాలి, ఎలా వెళ్ళాలని ఉంటుంది. కానీ అదే మన ఫ్రెండ్స్తో వెళ్తే వాళ్ళు ఏమనుకున్నా మనం పట్టించుకోమన్నమాట. అంటే అంటారు ఏం పావని అది ఇది అని, ఆ ఏంటబ్బా నువ్వు కూడా చేయబ్బా అంటాము, అంతే కదా. కానీ ఫ్యామిలీతో వెళ్తే ఇలా ఎంజాయ్ చేయలేమనిపించింది నాకైతే. ఇలా ఫ్రెండ్స్తో వెళ్తే మనం అన్నీ షేర్ చేసుకోగలం, అన్నీ చూపించగలం, అన్నీ చేయగలం కాబట్టి మంచిగా ఎంజాయ్ చేయొచ్చు ఫ్రెండ్స్తో వెళ్తే ఫ్యామిలీ కన్నా అనిపించింది. ఎందుకంటే ఫ్యామిలీతో వెళ్తే ఒక రెస్పాన్సిబిలిటీ, ఒక బాధ్యత, మనం ఎక్కడికి వెళ్ళినా ఒక ఉంటుంది అనమాట. మనం ఒక ఒక వయసు కొంచెం మనకు ఒక వయసు వచ్చి మనం హ్యాండిల్ చేస్తున్నాం కాబట్టి అన్నీ ఉంటుంది. కానీ ఇలా ఒక టీంతో ఒక ఫ్రెండ్స్తో వెళ్ళాము అంటే ఆ ఎంజాయ్మెంటే వేరండి అసలు. నాకైతే ఇది బాగా నచ్చిద్ది అనమాట. ఈవెంట్స్ ఈవెంట్స్ నేను ఎంత ఎంజాయ్ చేస్తానో అంత నాలెడ్జ్ తీసుకుంటాను, అంత ఎంజాయ్ కూడా చేస్తాను నేను సెల్ఫ్గా ప్రతిదీ. కొంతమంది కొన్ని పనులు చేయడానికి ఇష్టపడరు, అంటే కష్టంగా చేస్తారు. ఈవెంట్కి రావడం అయినా, ఫోన్ మాట్లాడటం అయినా. ఇప్పుడు అంటారు నా మేడం మీకు అసలు టైం ఎలా సరిపోతుంది, ఇన్ని ఫోన్లు మాట్లాడతారు. ఒక్కొక్క పర్సన్ నా కస్టమరు ఒక నా ఫ్యామిలీ మెంబర్ లాగా ఒక్కొక్కసారి అరగంట కూడా మాట్లాడతాను, ఒక్కొక్కసారి నలభై నిమిషాలు కూడా మాట్లాడతాను నేను ఫోను. మరి అప్పుడు నాకున్న కస్టమర్ బేస్కి నేను ఎంతసేపు, ఒక కస్టమర్ అడిగారు అనమాట నిన్న, ఎంతసేపు మాట్లాడతారండి ఇంక ఇంకా మీకు ఇదే కదా పని, అన్నం ఎలా మాట్లాడాలనిపిస్తుంది అంతసేపు మాతో అని అని అంటారు. నేను ఎంజాయ్ చేస్తా పనిని, ఆ మాట్లాడేదాన్ని కూడా ఎంజాయ్ చేస్తా. నా పర్సనల్ మొత్తం షేర్ చేసుకుంటా, వాళ్ళ పర్సనల్స్ అడుగుతా మంచిగా. అంటే కా ఎలా ఒక సిస్టర్, మన సిస్టర్తో మనకు మాట్లాడడానికి ఏమన్నా ఇబ్బందా, మన బ్రదర్తో మనకు మాట్లాడడానికి ఏమన్నా ఇబ్బందా? ఏమి ఇబ్బంది ఉండదు. మనం ఎంతసేపు అయినా మాట్లాడతాం, లిమిట్స్ ఉండవు, ఏదైనా మాట్లాడవచ్చు, అలా ఉంటుంది. నా కస్టమర్తో కూడా ఒక అంటే వచ్చిన రోజే అని నేను చెప్పను, ఎప్పుడైతే నా కస్టమర్ నాకు మంచిగా ఒక ఫ్యామిలీ మెంబర్ లాగా నా టీంలో కలుస్తాడు, నాకు అతని మీద ఒక పాజిటివ్ ఫీలింగ్ వస్తుంది, అప్పుడు నేను చాలా నా ఇంట్లో పర్సన్ లాగా ఫీల్ అయ్యి మంచిగా మాట్లాడతాను అనమాట. అందుకే నాకు అంటే మనం మన మనసులో ఏది ఉందో అదే మాట్లాడతాను కాబట్టి నాకు కొంచెం జెన్యునిటీ ఎక్కువ కాబట్టి నన్ను ఎక్కువ మంది దేవుడు కూడా బ్లెస్ చేస్తున్నాడేమో, జనాలు కూడా లైక్ చేస్తున్నారేమో అనిపించిద్ది అనమాట. నేను అదే చెప్పాను, నా పనిని నేను ఎంజాయ్ చేస్తాను, నేను మాట్లాడేదాన్ని కూడా ఎంజాయ్ చేస్తాను, షేక్ తాగినా ఎంజాయ్ చేస్తాను, ఫుడ్ తిన్నా ఎంజాయ్ చేస్తాను, మీటింగ్కి వెళ్ళినా ఎంజాయ్ చేస్తాను. ఏదైనా ఒక్కొక్కసారి నాకు ఎవరన్నా నువ్వు ఇది తప్పు చేస్తున్నావు పావని అని చెప్పినా నేను మార్చుకుంటాను అనమాట. నాకు చాలా ఇష్టం వాళ్ళు చెప్పే వాళ్ళంటే నాకు ఇంకా చాలా ఇష్టం. కొంతమంది మరీ నెగిటివ్గా మాట్లాడతారులే, అది అవసరం లేకపోయినా అవసరం ఉన్న వాళ్ళ కడుపులో ఒక ఈర్ష్య పెట్టుకొని ఒక కుళ్ళు పెట్టుకొని మాట్లాడతారు, వాళ్ళ గురించి కాదు. కొంతమంది చాలా మంచిగా అంటే నువ్వు ఇంకా బాగుండాలి ఇంకా బాగుండాలని కోరుకొని కొంతమంది చెప్తారు చూడండి, వాళ్ళవి నాకు బాగా నచ్చుతాయి, నేను ఖచ్చితంగా ఫాలో అవుతా, ఖచ్చితంగా మార్చుకుంటాను. నెక్స్ట్ టైము నా మార్పుని వాళ్ళు నోటీస్ చేస్తారు ఖచ్చితంగా. నేను చెప్పాను నువ్వు మారావు పావని అని చెప్పేసి వాళ్ళు చక్కగా దాన్ని నోటీస్ చేసేలాగా నేను మారుతాను అనమాట. నాకు అదైతే ఏదైతే ఉందో అది నా సక్సెస్కి కారణం అని నేను అనుకుంటాను. మీరు కూడా అంటే ఇప్పుడు నేను ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే మనం కూడా ప్రతి ఒక్కరం ఎవరమైనా హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ కాదు, ఉంటుంది ఒక వే ఆఫ్ దగ్గర మనకు కూడా కొన్ని కొన్ని ఉంటాయి, మనం కూడా కొన్ని సిచ్యువేషన్స్ దాటలేకపోవచ్చు. అవి మార్చుకున్నప్పుడు మనం చాలా మంచిగా అవుతాం, చాలా ఇండిపెండెంట్ అవుతాం, చాలా హ్యాపీగా ఉంటాం. దేవుడి బ్లెస్సింగ్స్ కూడా ఉంటాయి మనకి. మంచి చేస్తే తిరిగి మంచే వచ్చిద్ది అనమాట. చూసారా, ఒక కంటెంట్లోకి వెళ్ళిపోయాను అంటే ఏదో చెప్తూ ఉంటా ఏదో చెప్తూ ఉంటా, మిమ్మల్ని బోరు కొట్టిస్తే సారీ అండి. చక్కగా శిల్పారామంలో ఎలా ఉన్నాయంటే వస్తువులు, రేట్లు కూడా అలాగే ఉన్నాయండి. వస్తువులు ఎలా ఉన్నాయి, రేట్లు మాత్రం అలానే అదిరిపోయినాయి అనమాట. అన్నీ చూస్తా చూస్తా ఉన్నాము. ఈ గోరింటాకు ఒక స్టోరీ చెప్తానండి నేను. ఏంటి అనుకుంటున్నారా? నేను గోరింటాకు పెట్టుకోనండి. ఎందుకో తెలుసా? మా హస్బెండ్కి ఇష్టం లేదు నేను గోరింటాకు పెట్టుకోవటం, నేను పెట్టుకోను అనమాట. నా ఎంగేజ్మెంట్కి, నా పెళ్ళికి, అంటే నాకు ఇష్టమే గోరింటాకు, మా హస్బెండ్కి ఇష్టం లేదనమాట. అందుకని నా ఎంగేజ్మెంట్కి పెట్టుకోలేదు, నా పెళ్ళికి పెట్టుకోలేదు. నా పెళ్ళైన కానించి ఇప్పుడు దాకా ఒక ట్వంటీ ఇయర్స్ నుంచి నేను అసలు గోరింటాకే పెట్టుకోలేదన్నమాట. నాకు ఆ గోరింటాకు చూడంగానే ప్రేమగా చూస్తాను, ఇంకా పక్కకు వచ్చేస్తాను. ఎందుకంటే దాని మీద ఆశ పెట్టుకోను, ఎందుకంటే అది గోరింటాకు పెట్టుకుంటే మా ఆయన నన్ను ఇంట్లో కూడా రానియడు అనమాట.
నా స్టోరీ అది కంపల్సరీ. ఇది నా నా గురించి తెలిసిన వాళ్ళందరికీ ఈ స్టోరీ కూడా తెలిసిద్ది, నేను గోరింటాకు పెట్టుకోను అని. తలకి హెన్నా కూడా పెట్టుకొని, మా ఇంట్లోకి హెన్నా కూడా లోపలికి రాదనమాట. ఇంకేదో సమ్ నా నన్ను నేను ప్రొటెక్షన్, నా హెయిర్ని ప్రొటెక్షన్ చేసుకోవడానికి ఏదేదో వాడతా. కానీ అనవసరమైన విషయాలు మీతో షేర్ చేస్తున్నాను కదా. కానీ నాకేమనిపించిద్ది అంటే మీరందరూ నా ఫ్యామిలీ, నన్ను చాలా ఆదరణిస్తారు. అక్క సూపర్ అక్క, మంచిగా చెప్పావు అక్క. కొంతమంది ఫోన్లు చేసుకోరా, ఎంత బాగా చెప్తారండి మీరు, ఎంత బాగా మాట్లాడతారండి, మీ జెన్యూనిటీ నాకు భలే నచ్చిద్దండి. నాకు మొన్న నేను వీడియో చేయడానికి ఏం స్క్రిప్ట్ రాసుకోను, ఏమీ రాసుకోను. ఆ టైంకి నా మనసులో ఏది మెదులుతుంది, నా మనసులో ఏది ఉంది అది మాత్రమే చెప్తాను అనమాట. ఒక్కొక్కసారి నెగిటివ్గా చెప్ అంటే నెగిటివ్ అని కాదు, నా నాలో ఉన్న నెగిటివ్స్ చెప్తూ ఉంటా, నేను పడ్డ బాధలు చెప్తుంటా, అన్నీ చెప్తుంటా. ఒక్కొక్కసారి చాలా పాజిటివ్ ఉంటుంది, చాలా పాజిటివ్ చెప్తుంటా, అన్నీ చెప్తుంటా. నా దగ్గర ఏదైతే ఫీలింగ్స్ ఉన్నాయో అవి ఖచ్చితంగా చెప్తా. ఇక్కడ నేను ఇదంతా ఎందుకు మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నానంటే, మీరు కూడా ఏదన్నా చెయ్యాలని ఉంటే చెయ్యండి, ప్రయత్న లోపం ఉండకూడదు. మీరు చేసి అంటే ఆ పని చేసి ఆ సక్సెస్ అవ్వకపోతే ఏదో ఒక అనుభవం అయితే మిగిలిద్ది. మీరు ఆ పని చెయ్యకుండా చేద్దాం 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 వాళ్ళు చేస్తుంటే చూసి వీళ్ళు చేస్తుంటే చూసి, ఇప్పుడు నేనే ఉన్నానండి, నా చుట్టూ చాలామంది నెంబర్స్ ఉంటారు, అంటే లేడీస్ నాలాంటి వాళ్ళు, నాలా చెయ్యాలని వాళ్ళకి చాలా తపన ఉంటుంది అనమాట. నాలా స్కూటీ తోలాలని, డ్రైవింగ్ చేయాలని, నాలా పని చేయాలని, సోషల్ మీడియా చేయాలని, ఫొటోస్ పెట్టుకోవాలని చాలా ఉంటుంది. కానీ వాళ్ళు ఆగుతారు, చెయ్యరు. దానివల్ల ఏదన్నా ప్రాబ్లం వచ్చిద్దేమో, మనం అది హ్యాండిల్ చేయలేమో, ఆ బిజినెస్ మనం హ్యాండిల్ చేయలేమేమో అని ఆగుతారు. కానీ నిజంగానే వాళ్ళు చేస్తే వాళ్ళకి వాళ్ళు కూడా మంచిగా సక్సెస్ అవుతారేమో. ఎందుకు అవ్వరు? ప్రతి ఒక్కళ్ళు మనిషే కదా, నేను మనిషే, వాళ్ళు మనిషే, ఖచ్చితంగా అవుతారు. కానీ ఎక్కడ ఆపుతుంది అంటే వాళ్ళని ఒక భయం ఆపిద్ది, ఏదో ఒకటి వాళ్ళని ఆపిద్ది. ఆపకుండా ఎప్పుడైతే ముందుకెళ్తామో, మన కంఫర్ట్ జోన్ దాటి ఎప్పుడైతే ముందుకెళ్తామో అప్పుడే మనం సక్సెస్ అవుతామండి. మనం అనుకున్నది చెయ్యాలి, ప్రయత్న లోపం ఉండకూడదు. చేసి ఓడిపోయినా పర్లేదు, చెయ్యకుండా జీవితాంతం చచ్చేదాకా చేద్దాం అనుకున్నాను చేయలేదు, చేద్దాం అనుకున్నాను చేయలేదు, చేద్దాం అనుకున్నాను చేయలేదు అని అని మాత్రం ఉండకూడదు అనమాట. నా అభిప్రాయం అది. నేను ఏది చేయాలనుకున్నా చేసేసి కూర్చుంటా. నాకు ఈ పని చెయ్యాలి అనిపిస్తే ఆ పని చేస్తా ఖచ్చితంగా. మనం చేసేయన్ని మంచి పనులే, చెడ్డ పని అని నేను చెప్పను. ఆ పని చేస్తా, చేసి అందులో మంచిగా అనిపించింది అనుకోండి దాన్ని ముందుకు తీసుకెళ్తా. దానివల్ల ఏదన్నా నాకు ఇబ్బంది అయిందనుకోండి అది అక్కడితో ఆపేస్తా, అంతే తప్ప ప్రయత్న లోపం చేయకూడదు. ఇప్పుడు నేనున్నాను, లాస్ట్ మంత్ ఇంత బిజినెస్ చేశా, ఈ మంత్ దీనికి డబల్ చేయాలని పెట్టుకుంటా. చేస్తానా చెయ్యనా, అంత అంత ఉందా లేదా అనేది అనవసరం, పెట్టుకున్నా ఖచ్చితంగా. నేను అలా ఇప్పుడు జనవరి నెల చాలా మంచిగా చేసా బిజినెస్, నేను చాలా మంచిగా అయింది నాకు. కానీ నేను ఇంక ఈ నెల ఏం పెట్టుకున్నా, ఫిబ్రవరి నెల దీనికి డబల్, జనవరి నెలలో ఏది చేశానో దానికి డబల్ చేయాలి అని పెట్టుకున్నా ఖచ్చితంగా. అంటే చెయ్యకపోయినా పర్లా, ప్రయత్న లోపం అయితే లేదు, నేను ఖచ్చితంగా ట్రై చేస్తా చివరి రోజు దాకా, ఇరవై తొమ్మిదో తారీఖు దాకా. అందుకే దేవుడు ఫిబ్రవరి నెల ఈ సంవత్సరం నాకు ఇరవై తొమ్మిదో తారీఖు దాకా ఇచ్చినట్టున్నాడు. ప్రతి సంవత్సరం ఇరవై ఎనిమిదే ఉంటుంది, ఈ సంవత్సరం ఇరవై తొమ్మిది ఉంది చూసారా. కాబట్టి అలా నా డెసిషన్స్ అలా ఉంటాయి అన్నమాట. ఖచ్చితంగా నేను సరే నేను డబల్ చేద్దాం అనుకున్నాను, డబల్ చేయలేకపోయాను అనుకోండి, ఎయిటీ పర్సెంట్ అన్న చేస్తాగా.
లేకపోతే సిక్స్టీ పర్సెంట్ అయినా చేస్తాగా, సెవెంటీ పర్సెంట్ అయినా చేస్తాగా, లేకపోతే ఫిఫ్టీ ఫైవే చేస్తా. నష్టం ఏముంది? నష్టం ఏమి ఉండదు కదా. అలా ఆలోచించండి ప్రతి ఒక్కళ్ళు. మీరు చెయ్యాలనుకున్నది ఖచ్చితంగా చెయ్యండి. అందులో సక్సెస్ ఫెయిలో ఇంప్రూవ్మెంటో తక్కువ ఎక్కువ ఏదో ఒకటి జరిగిద్ది. అస్సలు కొంతమంది ఉంటారు వెయిట్ లాస్ అవ్వాలి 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 అవ్వాలనుకుంటారు, ఎప్పటికీ అవ్వరు. దాని గురించి ఆలోచించరు కూడా, అవుదామని మాత్రమే అనుకుంటారు. నైట్ పడుకునేటప్పుడు పొద్దున్నే లెగ్స్ అవుదాం అనుకుంటారు, పొద్దున్నే లెగ్స్ ఏమీ చేయరు అనమాట. నేను అలా చాలాసార్లు చేశాను కాబట్టి నాకు తెలుసు అనమాట, అందుకని చెప్పాను. తప్పుగా ఎవ్వరు తీసుకోవద్దు. సేమ్ నా స్టోరీ అనమాట, నా స్టోరీ నా రిలేటెడ్ నేను ఆలోచించేవి మీకు చెప్తున్నా. నన్ను ఎవ్వరు తప్పుగా అనుకోవద్దు. సోది అనుకునే వాళ్ళు వీడియో చూడకండి. మంచిగా మంచిగా చెప్తుంది ఏదో ఒకటి అనుకునే వాళ్ళు, కంటెంట్ చూడాలనుకునే వాళ్ళు మాత్రమే చూడండి. నాది సోది అనుకునే వాళ్ళు ఆపేయండి. సోది కామెంట్లు పెట్టడానికి కూడా నేను కామెంట్లు ఆన్లో లేవులేండి. ఇవాళకైతే వీడియో ఇంతేనండి. వీడియో చివరి దాకా చూసిన వాళ్ళకి thank you so much. మీరు కూడా వెయిట్ లాస్ అవ్వాలి అనుకుంటే కాంటాక్ట్ అవ్వండి. మీరు కూడా wellnesscoach అవ్వాలి, మా టీంలో జాయిన్ అవ్వాలి, ఇంత మంచి లైఫ్ తీసుకోవాలి, లైఫ్ స్టైల్ మార్చుకోవాలి. అంతకుముందు పావని ఇప్పుడు పావని ఎలా ఉంది చూడండి. అంతకుముందు పిక్ నేను వేస్తాను ఒకసారి ఇక్కడ స్క్రీన్ మీద, చివరిలో అయినా వేయటానికి ట్రై చేస్తాను చూడండి. అంతకుముందు పావని ఎలా ఉంది, ఇప్పుడు పావని ఎలా ఉంది. హ్యాపీగా ఇండివిజువల్గా ఇండిపెండెంట్గా ఎంత బాగా ఉన్నానంటే అంత బాగా ఉన్నాను. ఇలాంటి ఒక మంచి లైఫ్ కావాలి, ఆల్వేస్ welcome అండి. Herbalife nutrition గ్రోయింగ్ అంటే హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ గ్రోయింగ్ బిజినెస్. ఇలాంటి ఒక బిజినెస్లోకి రావాలి అనుకునే వాళ్ళు welcome అండి. కష్టం ఉంటుంది, ఉండదని చెప్పను. కష్టపడితే ఇందులో ఫలితం డబల్ ఉంటుంది అనమాట. కావాలనుకునే వాళ్ళు కాంటాక్ట్ అవ్వండి. వర్క్ ఫ్రమ్ హోమ్ wellnesscoachగా జాయిన్ అవ్వాలనుకునే వాళ్ళు. ఇవాళకైతే వీడియో ఇంతేనండి. బాయ్.